హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam Vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ఈరోజు మనం సైకాలజీలో భాగంగా అటు టెట్కు, ఇటు dsc కి మరియు హెచ్డబ్ల్యూఓకు మరియు డిప్యూటీఓకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఒక చక్కటి టాపిక్ను మాట్లాడుకోబోతున్నాం. ఈ టాపిక్ యొక్క స్పెషాలిటీ ఏమిటంటే, ఈ టాపిక్ మీరు విన్న తర్వాత వద్దంటే ఎగ్జామ్లో ప్రశ్న వస్తుంది, మీరు మాత్రమే ఈజీగా వేగంగా కన్సెప్ట్ బేస్డ్ చేయగలరు. మరి ఈ టాపిక్ ఏంటయ్యా అంటే విస్మృతి. విస్మృతి అంటే మర్చిపోవడం. చాలామందికి విస్మృతి అంటే నచ్చదు. మీకు స్మృతి కావాలా విస్మృతి కావాలా అంటే అందరూ మాకు స్మృతే కావాలంటారు. కాదు కాదు, జీవితంలో విస్మృతి కూడా కావాలి. విస్మృతి వరం లాంటిది అని గుర్తుపెట్టుకోండి. మీకు ఆక్సిజన్ కావాలా కార్బన్ డైఆక్సైడ్ కావాలంటే అందరూ ఆక్సిజన్ అంటారు. మరి ఒక్కసారి ఆక్సిజన్ పీల్చుకుంటూనే ఉండండి, తర్వాత మీరు పీల్చుకోవడానికి మీరు ఉండరు. కాబట్టి స్మృతి విస్మృతి రెండు కూడా సమపాలలో ఉండాలి. విస్మృతి వరం లాంటిది కాబట్టే మనం చాలా ప్రశాంతంగా ఎన్నో సంఘటనలు అవమానాలు మర్చిపోయి ప్రశాంతంగా ఉంటున్నాం. కాబట్టి ఈ టాపిక్ వినండి, వద్దంటే ఒక మార్క్ ప్రతి పరీక్షలో వస్తుంది. మరి నా ప్రశ్న, విస్మృతి పైన పరిశోధన చేసింది ఎవరు అంటే, మరి విస్మృతి పైన పరిశోధన చేసింది ఎవరయ్యా అంటే హెబ్బింగ్హాస్. మరి స్మృతి విస్మృతి రెండిటిపైన పరిశోధన చేసింది ఆయన కదా అంటే, స్మృతి విస్మృతి రెండిటిపైన చేసింది హెబ్బింగ్హాసే. మరి స్మృతి అన్న విస్మృతి పైన అన్న హెబ్బింగ్హాసే గుర్తుపెట్టుకోవాలి. మరి నా ప్రశ్న, మరి ఈయన అర్థవంతమైన పదాలను ఉపయోగించి పరిశోధన చేశాడా, అర్థవంతం కాని పదాలను ఉపయోగించి పరిశోధన చేశాడా అంటే అర్థవంతం కాని పదాలు. మరి అర్థవంతం కాని పదాలంటే పదాలే కానీ వాటికి మీనింగ్ ఉండదు, పదాలే వాటికి మీనింగ్ ఉండదు. అంటే ఏమిటి? ఫర్ ఎగ్జాంపుల్ అంబిషన్, అది మీనింగ్ ఉంది, కానీ కొన్ని అక్షరాలు తికమక చేస్తే వాటికి మీనింగ్ ఉండదు. చూడండి, అర్థవంతం కాని పదాలను ఉపయోగించి పరిశోధన చేసింది ఎవరయ్యా అంటే హెబ్బింగాస్. స్మృతి విస్మృతి రెండింటిపైన పరిశోధన చేసిన వ్యక్తి ఎవరయ్యా అంటే హెబ్బింగాస్. ఎగ్జామ్లో విస్మృతి పైన చేసింది ఎవరు అని అడిగాడు, హెబ్బింగాస్. క్లియర్. మరి ఇంతకు విస్మృతి అంటే చాలామంది మర్చిపోవడం అంటారు. ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళాడు. ఏమయ్యా అంటే, డాక్టర్ నేను ప్రతిదీ మర్చిపోతున్నాను. ఎప్పటి నుండి అయ్యా అంటే ఎప్పటి నుండో కూడా మర్చిపోయాను అన్నాడు. అసలు మర్చిపోవడం అనేది జీవితంలో ఉండదు. మీరు ఎన్నో సంఘటనలు గుర్తుపెట్టుకున్నారు, కానీ పుస్తకం వరకు వచ్చేసరికి మర్చిపోతున్నారు. ఎందుకంటే దానిపైన ఆసక్తి లేకపోవడం. ఆసక్తి ఉంటే మిమ్మల్ని ఏ శక్తి కూడా ఆపలేదు. కాబట్టి ఆసక్తి పెంచుకోండి, అది కూడా కొన్ని రోజులు మాత్రమే. మరి విస్మృతి పాఠం విన్న తర్వాత మీకు స్మృతే జరుగుతుంది ఎగ్జామ్ వరకు, విస్మృతి ఉండదు. మరి నా ప్రశ్న, విస్మృతి స్టార్ట్ చేసే కన్నా ముందు కొన్ని నిర్వచనాలు, ఒక పట్టిక ఉంది, దాంట్లోని అంశాలు ఉన్నాయి, వాటిని చక్కగా నేర్పిస్తాను, మళ్ళీ లైఫ్లో మర్చిపోరు, బాగా గుర్తుపెట్టుకోండి.
మునుపు అభ్యసించిన దానిలో దేనినైనా స్మృతిలోకి తెచ్చుకోలేకపోవడం విస్మృతి అన్నది ఎవరయ్యా అంటే మన్ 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 అన్నాడు. మరి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే క్షణాల్లో నిర్వచనాలను నెగ్లెక్ట్ చేశారు. చాలా ప్రతి ఎగ్జామ్లో వస్తుంది, చాలా పొరపాటు, నేర్చుకోలేక తప్పించుకొని ఇలా మాట్లాడద్దు దయచేసి. మన్, ఇక్కడ మన్ ఉంది, ఇక్కడ మును ఉంది. మన్ మును, మన్ మున్, క్లియర్. మరి రెండవ నిర్వచనం చూడండి ఒకసారి. అవసరం వచ్చినప్పుడు ఒక దానిని జ్ఞప్తికి తెచ్చుకోలేకపోవడం విస్మృతి అన్నది ఎవరయ్యా అంటే James Ever. James Ever, James Ever. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే జెమ్స్, జెమ్స్ వాడు సబ్జెక్ట్లో జెమ్స్ కాబట్టి అవసరం ఉన్నప్పుడు గుర్తు తెచ్చుకుంటాడు, అవసరం ఉన్నది గుర్తు పెట్టుకుంటాడు, అది కూడా అవసరం లేదు. ఇక్కడ చూడండి, హేవర్, హేవా, హేవా. ఇక్కడ మీరేం గుర్తుపెట్టుకోవాలి? హవా గుర్తుపెట్టుకోండి. ఏవా హవా, హవా నడవాలి మీది అంత ఖచ్చితంగా. హేవా హవా, సింపుల్. మూల ఉద్దీపన సహాయం లేకుండా వ్యక్తి తన భావనలను చేతనంలోకి పునరుద్ధరించలేకపోవడం విస్మృతి. ఈ మాట అన్నది ఎవరయ్యా అంటే భాటియా. మరి మూల ఉద్దీపన, మూలము అంటే బేస్, బేస్ అంటే బాటియాలో బా ఉంది కాబట్టి, బి ఉంది కాబట్టి బేసిక్, బేసిక్ అంటే మూల ఉద్దీపన అని గుర్తుపెట్టుకోండి దయచేసి. మరి చివరికి ఇంతకుముందు నేర్చుకున్న అనుభవాలను ఏ సమయంలోనైనా ప్రదర్శించేటప్పుడు గుర్తుకు రాలేకపోవడం. ఈ మాట అన్నది డ్రైవర్. డ్రైవర్ అంటే తెలుసు, డ్రైవింగ్ చేసేవాడు. ఏ సమయంలోనైనా సరే, రాత్రనక పగలనక వర్షమనక ఎండనక ఆయన డ్రైవింగ్ను ప్రదర్శిస్తూనే ఉంటాడు ఏ సమయంలోనైనా. ఇది ఇచ్చినటువంటి 4 నిర్వచనాలు ఫిక్స్డ్, మళ్ళీ మర్చిపోరు. మరి నెక్స్ట్ చూస్తే పట్టిక ఉంది. ఈ పట్టిక పైన ప్రశ్నలు చాలా వస్తున్నాయి, కానీ ఒక లాజిక్ ఉంది ఇక్కడ. ఒకసారి ఆలోచిద్దాం. ఇది విస్మృతి ఎన్ని నిమిషాల్లో ఎంత విస్మృతి, ఎన్ని రోజుల్లో ఎంత విస్మృతి జరుగుతుంది. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది స్మృతి కూడా గుర్తుపెట్టుకోవాలి. మీరు విస్మృతి మాత్రమే గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో ప్రశ్న తికమక అయినప్పుడు ఇబ్బంది పడతారు. కాబట్టి మరొకసారి ఆలోచిద్దాం. 20 నిమిషాల్లో మీరు ఎంత శాతం మర్చిపోతారు? 47% మర్చిపోతారు. అంటే మీరు చదివిన తర్వాత 20 నిమిషాలు గ్యాప్ ఇస్తే మీరు ఎంత మర్చిపోతారయ్యా అంటే 47% మర్చిపోతారు. రైట్. మరి ఎంత గుర్తుపెట్టుకుంటారు? మైనస్ చేస్తే 53 కాబట్టి 53% గుర్తుపెట్టుకుంటారు. అంటే విస్మృతి పట్టిక తీసుకున్న తర్వాత మీరు స్మృతిలోని అంశం కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎంత గుర్తుంటుంది, ఎంత మర్చిపోతాం, ఎన్ని నిమిషాల్లో. మరి నేను నేర్చుకుని 50 నిమిషాలైంది, 50 నిమిషాలైంది, మరి ఎంత మర్చిపోతాం అంటే 50% మర్చిపోతాం. 50% మర్చిపోయినప్పుడు ఎంత గుర్తుంటుందండి? 50% గుర్తుంటుంది, నష్టం లేదు. మరి ఒక్క రోజు కనుక తీసుకుంటే, ఒక్క రోజు తీసుకుంటే 66% మర్చిపోతాం. ఒక రోజు అనగా 24 గంటలు మీరు సబ్జెక్టు గ్యాప్ ఇస్తే, చదివిన తర్వాత గ్యాప్ ఇస్తే 66% మర్చిపోతారు. 66% మర్చిపోతే గుర్తు పెట్టుకునేది ఎంతండి? 66, 100లో 66 తీసేస్తే 34% గుర్తు పెట్టుకుంటారు, నష్టం లేదు. 2 రోజులు మీరు చదివిన తర్వాత ఎంతంటే 72% మర్చిపోతారు. 6 రోజులు కనుక తీసుకుంటే 75%, 31 రోజులు తీసుకుంటే 79%, 20 నిమిషాలు 47%, 50 నిమిషాలు 50%, ఒక్క రోజు 66%, 2 రోజులు 72%, మరి 6 రోజులు 75%, మరి 31 రోజులు 79%. మరి ఇలా గుర్తుపెట్టుకోవాలి సార్, ఇది కూడా సమస్య ఉంది కదా మనకంటే. ఏమీ తెలియనప్పుడు కూడా ఒక చిన్న లాజిక్ను, హింటును కనుక మనం పెట్టుకోకపోతే చాలా ఇబ్బంది పడతాం, చాలా ఇబ్బంది పడతాం. చూడండి, 20 నిమిషాలు ఉంది కాబట్టి, 2 ఉంది కాబట్టి 4 గుర్తుపెట్టుకోండి దయచేసి. అంటే 20 47%, స్వతంత్రం 47లో వచ్చింది, 20 నిమిషాలు 47%, 50కి 50 క్లియర్. ఒకరోజు 66, 2 ఉంది కాబట్టి 72. మరి 6 ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే 5 6 7 గుర్తుపెట్టుకోండి, 5 6 7 గుర్తుపెట్టుకోండి. మరి 31 రోజులు 79% మర్చిపోతాం. నా ప్రశ్న రేపు ఎగ్జామ్లో అడిగే ప్రశ్న నేర్చుకుని 2 రోజుల్లో నువ్వెంత గుర్తుపెట్టుకుంటావు అంటాడు. ఎంత గుర్తుపెట్టుకుంటావు అంటే నువ్వు ఎంత మర్చిపోతావో గుర్తుపెట్టుకోవాలి. 2 రోజుల్లో 72% మర్చిపోతే నువ్వు 28% గుర్తుపెట్టుకుంటావు, 28% గుర్తుపెట్టుకుంటావు. ఇది విస్మృతి పట్టిక. మరి ఇప్పుడు అసలైనది ప్రారంభం కాబోతుంది, ఒక్కసారి ఆలోచిద్దాం. మరి విస్మృతికి గల కారణాలు ఏమిటి? మీరు మర్చిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏమిటి అనేటువంటిది మనం మాట్లాడుకోబోతున్నాం. సింపుల్. మొదటిది చూడండి ఒక్కసారి ఇక్కడ, అనుపయోగం వల్ల స్మృతి క్షయం, స్మృతి క్షయం, అనుపయోగం వల్ల స్మృతి క్షయం. ఒక పాయింట్ మాట్లాడుతున్నాను. అనుపయోగం వల్ల స్మృతి క్షయం అంటే ఏమిటి అంటే, ఒక విషయాన్ని ఉపయోగించకపోతే మనం మర్చిపోతాం. ఒక విషయాన్ని పదే పదే అదే పనిగా మనము స్మరణకు తెచ్చుకోకపోతే మనం మర్చిపోతాం. మీరు కూడా ఎన్నోసార్లు అని ఉంటారు, సార్ గ్యాప్ వచ్చింది మళ్ళీ చదివితే కొత్తగా అనిపిస్తుంది అంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడప్పుడు మనం చూస్తూనే ఉండాలి, చూస్తూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి. అందుకే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, out of sight is out of sight is out of mind. గుర్తుపెట్టుకోవాలి, ఇది కారణం. అనుపయోగం వల్ల స్మృతి క్షయం అంటే ఉపయోగించకపోతే మర్చిపోతాం. కానీ ఇక్కడ ఒక ప్రత్యేక సందర్భం ఉంది. శారీరక అంశాలను ఉపయోగించి నువ్వు ఏదైనా నేర్చుకుంటే అది ఉపయోగించకపోయినా మర్చిపోవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించకపోయినా నువ్వు మర్చిపోవు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈత నేర్చుకున్నాను. 10 సంవత్సరాల తర్వాత నేను బావిలో దూకాల్సి వస్తుంది. అమ్మో, నేను నేర్చుకుని 10 సంవత్సరాలైంది, ఈత కొట్టగలనా, బతకగలనా, బతికి బట్ట కట్టగలనా అని ఇలా ఆలోచిస్తావా? లేదు లేదు. ఈత కొట్టడం, సైకిల్ తొక్కడం, టైప్ కొట్టడం లాంటివి మీరు శారీరక అంశాలు, చలన కౌశలాలు, కాళ్ళు చేతులను ఉపయోగించారు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోరు. ఎప్పటికైనా మైండ్ వర్క్ మర్చిపోతారు కానీ ఫిజికల్ వర్క్ మీరు మర్చిపోరు. అదే విస్మృతి. మరి రెండో పాయింట్ మనం మాట్లాడుకుంటున్నాం. రెండో పాయింట్ అవరోధము. ఇది చాలా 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 ఇంపార్టెంట్. అవరోధము రెండు రకాలు. ఒకటి పురోగమన అవరోధం. మీరు ప్రతి పరీక్షలో తీసుకోండి, ఖచ్చితంగా ప్రశ్న లేకుండా ఉండదు విస్మృతి అనే టాపిక్ పైన. మరి అవరోధము రెండు రకాలు. ఒకటి పురోగమన, రెండు తిరోగమన అవరోధము. తిరోగమన అవరోధం ఎక్కువ నేర్చుకోకండి, సింపుల్గా నేర్చుకోండి. ఏ ప్రశ్న వచ్చినా సరే మీరు ఎగ్జామ్లో ఫాస్ట్గా పెట్టేస్తారు, అదంతే రూల్. మరి పురోగమన అంటే మీకు తెలుసు. పురోగమన అంటే రైట్, పాత అభ్యసనము కొత్త అభ్యసనానికి అడ్డుపడడం, అంతే సింపుల్. పాత అభ్యసనము కొత్త అభ్యసనానికి అడ్డుపడడం. ఏది అడ్డుపడింది? పురోగమనలో పా ఉంది కాబట్టి పాత అభ్యసనం అడ్డుపడింది. ఇంతకు అవరోధం అంటే ఏమిటి? ఆటంకం. ఒక పని చేసిన తర్వాత మరొక పని చేస్తుంటే ఆ పాత పని కొత్త పనికి అడ్డుపడింది, నకారాత్మకంగా ఉపయోగపడింది, కన్ఫ్యూజ్ చేసింది, దాన్ని పురోగమన అవరోధం అంటారు. మరి ఎగ్జాంపుల్ చూడండి ఒకసారి సింపుల్గా. నేను సైకాలజీ పాఠం చెప్పాను, మీరు విన్నారు, తర్వాత మీరు తెలుగు వింటున్నారు, తెలుగు పాఠం వింటుంటే తెలుగు సారు పద్యాలు పాడుతుంటే కూడా నేను చెప్పినటువంటి సైకాలజీ అంశాలు గుర్తుకొచ్చాయి. నేను రాష్ట్రపతి అధికారాలు నేర్చుకున్నాను, తర్వాత నేను గవర్నర్ అధికారాలు నేర్చుకుంటుంటే రాష్ట్రపతి అధికారాలు అడ్డు వచ్చి ఇబ్బంది పెడుతున్నాయి. అంటే పాతది అడ్డుపడిందా, కొత్తది అడ్డుపడిందంటే పాతది కొత్తది నేర్చుకుంటున్నప్పుడు అడ్డుపడింది. మరి ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను శ్రీరామదాసు సినిమా చూశాను, తర్వాత వెంటనే అన్నమయ్య సినిమా చూస్తున్నాను. అన్నమయ్య సినిమా చూస్తుంటే శ్రీరామదాసు సినిమాలోని డైలాగులు, పాటలు, పాత్రలు, తారాగణం అంతా కూడా గుర్తుకొస్తుంది. నేను ఒక సీరియల్ చూస్తున్నాను, నేను ఒక సీరియల్ చూసిన తర్వాత రెండవ సీరియల్ చూస్తుంటే పాత సీరియల్ తాలూకు అంశాలు ఖచ్చితంగా గుర్తుకొచ్చి ఇబ్బంది పెడుతున్నాను. నేను ఒక ఇంటర్వ్యూ చూశాను, రెండోసారి మరొక ఇంటర్వ్యూ చూస్తున్నాను, మరొక ఇంటర్వ్యూ చూస్తుంటే పాత ఇంటర్వ్యూ తాలూకు బాల్యం, విద్యాభ్యాసం లాంటివి గుర్తొస్తున్నాయి.
నేను దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గురించి పాఠం చదివాను. తర్వాత గోపాలకృష్ణ గోఖలే గురించి చదువుతుంటే నాకు దుగ్గిరాల గోపాలకృష్ణ యొక్క బాల్యం, విద్యాభ్యాసం అన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి. అంటే నేను మొదటి ప్రపంచ యుద్ధం గురించి నేర్చుకున్న తర్వాత రెండవ ప్రపంచ యుద్ధం గురించి నేర్చుకుంటుంటే మొదటి ప్రపంచ యుద్ధం తాలూకు పరిణామాలు గుర్తుకొస్తున్నాయి. అంటే పాతది అడ్డుపడితే పురోగమన. దేనికి అడ్డుపడాలండి? కొత్తదానికి, కొత్తది నేర్చుకుంటున్నప్పుడు. మరి తిరోగమన అంటే ఏమిటి? తిరోగమన అంటే ఏమిటి? ఒకసారి ఆలోచిద్దాం. చాలా ఈజీ. తిరోగమన, తిరోగమన. మొదటి అభ్యసనం జరిగిపోయింది, రెండవ అభ్యసనం కూడా జరిగిపోయింది. మొదటి అభ్యసనం జరిగిపోయింది, రెండవ అభ్యసనం కూడా జరిగిపోయింది. నువ్వు సైకాలజీ నేర్చుకున్నావు, తెలుగు నేర్చుకున్నావు, కానీ సైకాలజీ గుర్తు తెచ్చుకోవడానికి వెళ్తే తెలుగు అడ్డుపడుతుంది. సింపుల్ చెప్తున్నాను. సైకాలజీ పాఠం నువ్వు విన్నావు, తెలుగు పాఠం నువ్వు విన్నావు, కానీ సైకాలజీ గుర్తు తెచ్చుకోవడానికి పోతే తెలుగు పాఠం గుర్తొస్తుంది, తెలుగు పద్యాలు గుర్తుకొస్తున్నాయి. అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, దానికి ఆపోజిట్ ఏమిటంటే పాతది అడ్డుపడితే పురోగమన, కొత్తది అడ్డుపడితే తిరోగమన. నేను అన్నమయ్య సినిమా చూశాను, శ్రీరామదాసు సినిమా చూశాను, థియేటర్ నుంచి బయటకు వచ్చాను. మరి నేను అన్నమయ్య సినిమాను గుర్తు తెచ్చుకోవడానికి వెళ్తే శ్రీరామదాసు సినిమాలోని అడ్డుపడుతున్నాయి. అంటే రెండోది అడ్డుపడితే దాన్ని ఏమంటారయ్యా అంటే తిరోగమన. అంటే ఫైనల్గా కొత్తది అడ్డుపడితే తిరోగమన, పాతది అడ్డుపడితే పురోగమన. మూడోది మనం మాట్లాడుకుపోతున్నాం దమనం. దమనం అంటే ఏమిటి? దమనం అంటే ఏమిటి? కావాలని బాధ కలిగించే సంఘటనలు మనం మర్చిపోతాం. కావాలని బాధ కలిగించే సంఘటనలు మనం మర్చిపోతాం. వాటిని మెదడులో ఉన్నటువంటి అచేతనంలోకి నెట్టివేస్తాం. అంటే మీకు తెలుసు, మెదడులో మూడు భాగాలు. ఇది చేతనం, ఇది ఉపచేతనం, ఇది అచేతనం. ఇది లోతైన ప్రదేశంలో ఉంటుంది. మీకు ఒక వ్యక్తి ఇష్టం లేడు, ఆ వ్యక్తి గురించి మీరు మాట్లాడుతున్నారు వేరే వాళ్ళతో. అప్పుడు వెంటనే మీరు ఏమన్నారు తెలుసా? దయచేసి ఆ వ్యక్తి గురించి నువ్వు మాట్లాడకంటున్నావు. గతంలో DSC జాబ్ పోయింది, గురుకుల పోయింది, టెట్ క్వాలిఫై కాలేదు. ఆ టాపిక్ తీయగానే నువ్వేమంటున్నావు? ఆ టాపిక్ వద్దు దయచేసి అంటున్నావు. అంటే అది కింద ఉంది మెదడులో, నువ్వు పైకి కూడా తీసుకురావట్లేదు, అంటే తొక్కేస్తున్నావు. అందుకే దీన్ని ఏమంటారయ్యా అంటే దమనానికి గల మరొక పేరు క్రియాత్మక విస్మృతి. క్రియాత్మక విస్మృతి అని దేనికి పేరు అంటాడు? క్రియాత్మక విస్మృతి అంటే దమనం. అంటే కావాలని విషయాలను మర్చి, పిల్లలు లేని జంట, వారికి పుట్టరని తెలుసు కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోవడం. తల్లిదండ్రులను కోల్పోయిన వ్యక్తి వారు తిరిగి రారు, అనంత లోకాలకు వెళ్ళిపోయారు కాబట్టి మళ్ళీ రారు కాబట్టి ఆ విషయాన్ని గుర్తుకు తెచ్చుకోవడం లేదు. అపసామాన్య విస్మృతి. అపసామాన్య విస్మృతి. ఇక్కడ చూడండి, అపసామాన్యం, సామాన్యం కాదు, జనరల్ కాదు, అపసామాన్య, అబ్నార్మల్ అంటే శారీరక మానసిక అగాధాల వల్ల మీ మెదడు కానీ శరీరానికి కానీ గాయాలు సంభవించడం వల్ల మీరు పూర్తిగా మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఎక్కువగా టాబ్లెట్ వాడడం వల్ల మిగతా రోగాలు మన జ్ఞాపశక్తిని తగ్గేటట్టు చేస్తాయి. మెదడులో మీకు తెలుసు న్యూరోగ్రామ్లు, ఎన్గ్రామ్లు ఉంటాయి. అవి స్మృతి చిహ్నాలు అంటారు. అంటే శారీరక మానసిక రుగ్మతల వల్ల కానీ యాక్సిడెంట్ల వల్ల కానీ మనకేమవుతుందంటే ఆ స్మృతి చిహ్నాలు తరిగిపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ బలంగా ఉన్నటువంటి స్మృతి చిహ్నాలు తేలిక పడడం కానీ లేక విరిగిపోవడం కానీ జరగడం వల్ల మనం మర్చిపోయే అవకాశాలు ఉంటాయి. మరి ఒక వ్యక్తి యాక్సిడెంట్ అయింది, మెదడుకు దెబ్బ తగిలింది, పూర్తిగా స్మృతి చిహ్నాలు కోల్పోయాడు, గతాన్ని మర్చిపోయాడు. ఆ గతాన్ని మర్చిపోతే దాన్ని ఏమంటారయ్యా అంటే అమ్నీషియా. ఏ స్థితిలో ఉన్నాడు అంటే అమ్నీషియా. ఒక వ్యక్తి పూర్తిగా గతాన్ని మర్చిపోతే దాన్ని అమ్నీషియా అంటారు. మరి ఒక వ్యక్తి పూర్తిగా గతాన్ని మర్చిపోయాడు, అది మెమొరీ కార్డ్ అనుకోండి, పూర్తిగా ఎరేజ్ అయిపోయింది. ఎరేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు దాంట్లో పాటలు నింపుతున్నారు, మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించాడు, మెదడు ఎంటీ అయింది అతనిది, మళ్ళీ అందరినీ గుర్తుపట్టడం ప్రారంభించాడు. అమ్మ అంటే అమ్మకు సంబంధించిన ఫోల్డర్, నాన్న అంటే నాన్నకు సంబంధించిన ఫోల్డర్, ఫోల్డర్ అంటే స్మృతి చిహ్నం, ఫోల్డర్ అంటే వృత్తాకార చిహ్నాలు, స్మృతి చిహ్నాలు, న్యూరోగ్రామ్స్, ఎన్గ్రామ్స్ అనేటువంటి ఏర్పడడం ప్రారంభించి మెల్లిమెల్లిగా అందరినీ గుర్తుపడుతున్నాడు. ఆ స్థితిని ఏమంటారు అంటే ఫ్యూగ్ అంటారు. ఆ స్థితిని ఏమంటారు? ఒక వ్యక్తి గతాన్ని మర్చిపోయి మెల్లిమెల్లిగా తను మెల్లిగా కుదుట పడి కోలుకొని మెల్లిగా గుర్తుపట్టడం ప్రారంభిస్తే దాన్ని ఏమంటారు అంటే ఫ్యూగ్ అనే స్థితిలో ఉన్నాడు. పూర్తిగా మర్చిపోతే అమ్నీషియా, మెల్లిగా ప్రారంభిస్తే గుర్తుపట్టడం, దాన్ని ఫ్యూగ్ అంటారు. ఏమంటారు? ఫ్యూగ్ అంటారు. ఇది ఒక కారణం. ఐదో పాయింట్ రాస్తున్నాను, వాన్ రెస్టార్ట్ ప్రభావం. వాన్ రెస్టార్ట్ ప్రభావం, దీన్నే వేర్పాటు అంటారు. దీన్నే వేర్పాటు. ఎట్లా గుర్తుపెట్టుకోవాలి సార్? వా వా వాన్ రెస్టార్ట్ ప్రభావం, దాన్నే వేర్పాటు అంటారు. మరి ఏమిటి ఇక్కడ? వేరుగా ఉన్న వాటిని బాగా గుర్తుపెట్టుకొని మిగతా వాటిని మర్చిపోవడం. చూడండి, ఒక స్టేజ్ పైన అందరూ రాజకీయ నాయకులు ఉన్నారు, కానీ ఒక సినీ హీరోయిన్ ఉంది. విద్యార్థులందరూ కూడా ఆ సభకు వెళ్ళారు. ఆ సినీ హీరోయిన్ గుర్తుపెట్టుకొని మిగతా వాళ్ళందరినీ మర్చిపోతాడు. అంటే అక్కడ ఉపాధ్యాయుడు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ వెళ్ళావు? మీటింగ్ వెళ్ళాను, నేను కూడా ఉన్నాను కదా సార్ అంటే, లేదు సార్ నా ఫోకస్ అంతా సినీ హీరోయిన్ పైన ఉందంటే, ఒకరిపైన దృష్టిని కేంద్రీకరించి మిగతా వారిని మర్చిపోతే దాన్ని వాన్ రెస్టార్ట్ ప్రభావం అంటారు, వేర్పాటు. అందుకే చుక్కలు ఎన్ని ఉన్నా చంద్రుణ్ణి బాగా గుర్తుపెట్టుకుంటాం. అసెంబ్లీలో ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా మనం స్పీకర్ను మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం. తరగతి గదిలో ఎంతోమంది విద్యార్థులున్న ఉపాధ్యాయుడు మాత్రం బాగా చదివేవారిని, తుంటరి పిల్లల్ని, ఫీజు కట్టని వారిని, లేటుగా వచ్చేవాడిని గుర్తుపెట్టుకుంటాం. అంటే భిన్నంగా ఉన్న వాటిని బాగా గుర్తుపెట్టుకొని మిగతా వాటిని మనం మర్చిపోతాం. దాన్ని వాన్ రెస్టార్ట్ ప్రభావం అంటాం.
మరి కన్సాలిడేషన్, కన్సాలిడేషన్, కన్సాలిడేషన్ అనే భావనను ఎవరు ప్రవేశపెట్టారు అంటారు. కన్సాలిడేషన్ అనే భావనను ఎవరు ప్రవేశపెట్టారు? కన్సాలిడే డా డే డా కాబట్టి డంకన్ అని గుర్తుపెట్టుకోండి. కన్సాలిడేషన్ అనే భావనని డంకన్ అనే వ్యక్తి ప్రవేశపెట్టాడు. మరి ఏంటి ఇంతకు కన్సాలిడేషన్ అంటే? చాలా సింపుల్ అండి. కన్సాలిడేషన్ అంటే మనం నేర్చుకున్న తర్వాత నెక్స్ట్ వెరీ నెక్స్ట్ మినిట్ నుండి వెరీ నెక్స్ట్ 20 నిమిషాలు మీరు సైకాలజీ చదివారు, పక్కకు పెట్టబోతున్నారు. కానీ 20 నిమిషాలు దాటిన తర్వాత 20 నుండి అంటే 20 నిమిషాలు అయిపోయింది, అక్కడి నుండి స్మృతి చిహ్నాలు మెదడులో ఏర్పడడం ప్రారంభిస్తాయి. అంటే 20 నిమిషాలు చదివిన తర్వాత next very next minute next రాబోయే ఒక్క నిమిషంలో స్మృతి చిహ్నాలు దృఢంగా ఏర్పడతాయి. ఇంతవరకు మీరు ఏం నేర్చుకున్నారు అవన్నీ కూడా దృఢంగా మెదడులో ఏర్పడతాయి. ఆ సమయంలో గనక మీరు గుర్తుకు తెచ్చుకోకపోతే స్మృతి చిహ్నాలు ఇలా అమీబా ఆకారాన్ని తెచ్చుకుంటాయి. కాబట్టి చదివిన తర్వాత ఒక్కసారి పునఃస్మరణ చేసుకుంటే తప్పులు కాస్త, ఈ తప్పులు వంకర్లు కాస్త సెట్ అయిపోయి రౌండ్గా వృత్తాకారానికి వెళ్ళిపోతాయి. కాబట్టి నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషము చాలా విలువైంది. ఆ సమయంలోనే మనకు స్మృతి చిహ్నాలు ఏర్పడతాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా స్మృతిలోకి తెచ్చుకోవాలి, రివిజన్ చేసుకోవాలి, గుర్తుకు తెచ్చుకోవాలి, లేదంటే మర్చిపోతారు అని చెప్పినటువంటి వ్యక్తి కన్సల్టేషన్ డంకన్ అని గుర్తుపెట్టుకోండి. స్మృతి చిహ్నాల విరూపణం, విరూపణం, స్మృతి చిహ్నాల విరూపణం. విరూపణం అంటే రూపం మార్చుకోవడం. స్మృతి చిహ్నాలు ఎప్పుడే కానీ వృత్తాకారంగా ఉంటాయి, దృఢంగా ఉంటాయి, కాబట్టే మనకు బాగా గుర్తుంటాయి. అందుకే ఎస్జిటి జాబ్ వచ్చిన తర్వాత మీరు పిల్లలకు పలకపై అక్షరాలు దిద్దించే క్రమంలో బ్రాడ్ చేయండి అంటారు. బ్రాడ్ అంటే బాగా దిద్దండి, దిద్దిందే దిద్దండి. ఆ విధంగా మనకు స్మృతి చిహ్నాలు ఉంటాయి. మీరు చదివిందే చదవండి, చదివిందే చదవండి, పదే పదే అదే పనిగా చదవండి, బాగా బలంగా దృఢంగా మనకి ఏర్పడతాయి 100% స్మృతి చిహ్నాలు. మీరు మరీ మర్చిపోరు. మరి ఇక్కడ స్మృతి చిహ్నాల విరూపణం అంటే మెదడులో ఉన్నటువంటి ఏదో కారణాల వల్ల, పుట్టుకతో కానివ్వండి, తల్లి గర్భంలో ఉన్నప్పుడు సరిగా ఆహారం తీసుకోకపోవడం వల్ల కానివ్వండి, వేరే అలవాట్ల వల్ల కానివ్వండి, మెల్లిమెల్లిగా విరూపణం అంటే తరిగిపోవడం లాంటివి. ఎనిమిదో పాయింట్, మరొక అంశం విస్మృతి గల కారణంలో ప్రైమసీ అండ్ రీసెన్సీ ఎఫెక్ట్. చాలా బాగుంటుంది చూడండి. Primacy and recency effect, primacy and recency effect. Primacy మరి రీసెన్సీ. ప్రైమసీ అంటే ముందు, రీసెన్సీ అంటే ఈ మధ్యలో. వరుస క్రమ స్థాన ప్రభావం అంటారు. వరుస క్రమ స్థాన ప్రభావం అంటారు. చూడండి, ఇది ఒక ప్రయోగం ఉంటుంది. మొత్తం నా దగ్గర 40 కార్డులు ఉంటాయి. ఆ 40 కార్డులు అక్షరాలు ఉంటాయి. నేను మొదట 10 చూపిస్తాను, పక్కకు పెట్టేస్తాను. తర్వాత 20 కార్డులు చూపిస్తాను, పక్కకు పెట్టేస్తాను. తర్వాత 10 కార్డులు చూపిస్తాను, పక్కకు పెట్టేస్తాను. మీరేం చేయాలో తెలుసా? ఆ కార్డుల పైనటువంటి అక్షరాల క్రమం అంటే స్పెల్లింగ్ను రాయాలి. నా ప్రశ్న, మీరు ఏదైనా ఒక విషయాన్ని విన్న తర్వాత మొదట విన్నవి బాగా గుర్తుపెట్టుకుంటారా, చివర విన్నవి బాగా గుర్తుపెట్టుకుంటారా? ప్రైమసీయా, రీసెన్సీయా? ప్రైమసీ అంటే మొదట, రీసెన్సీ అంటే లేటెస్ట్, రీసెంట్. మరి అందరూ కూడా అవాక్కయ్యారు ఈ ప్రశ్నకు సమాధానం. ఆన్సర్ మీరు ఖచ్చితంగా మొదట విన్నవి బాగా గుర్తుపెట్టుకుంటారు, రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఇప్పుడే అయిపోయినాయి గుర్తుపెట్టుకోరు. అంతెందుకు, మీ ఇంట్లో మీ తమ్ముడు కానీ మీ భర్త కానీ షాప్కి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు మీరు ఇంట్లోనే చెప్పారు, వెళ్ళేటప్పుడు మీరు ఒక మాట చెప్పారు, అన్ని సామాన్లు రాసిచ్చేటప్పుడు రాసిచ్చారు. మళ్ళీ ఏం చెప్పారంటే ఈ ఐటెం పట్టుకొని రా అని చెప్పారు. మళ్ళీ అతను షాప్కి వెళ్ళి ఫోన్ చేస్తాడు, ఏమని అయ్యా అంటే వచ్చేటప్పుడు ఏదో చెప్పావని. మరి వచ్చేటప్పుడు రీసెంట్ అది గుర్తు పెట్టుకోవాలి కదా, అది గుర్తు పెట్టుకోకుండా మిగతాది మర్చిపోయాడే అంటే ఎప్పుడే కానీ మొదటే ఫస్ట్ is always first. కాబట్టి మొదట చదివింది బాగా గుర్తుంటుంది, తర్వాత చదివింది లేటెస్ట్ రీసెంట్ అని దానికంటే. కాబట్టి ఈ ప్రయోగంలో మనం కార్డులు చూపించినప్పుడు 10, 20, 10 చూపించినప్పుడు ఎక్కువగా నువ్వు ఎలాంటి వ్యక్తి, మొదట గుర్తుపెట్టుకుంటావా, లాస్ట్ గుర్తుపెట్టుకుంటావా, మధ్యలో గుర్తుపెట్టుకుంటావా అనేది చూస్తారు. చెంకింగ్, చివరిగా చెంకింగ్, చెంకింగ్, చెంకింగ్. ఇంతకు చెంకింగ్ అంటే ఏమిటి? పెద్ద అంశాలను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టి నేర్చుకోలేకపోవడం వల్ల కూడా మీరు మర్చిపోతారు. ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ నెంబర్ 10 అక్షరాలు 4 3 3 ఇలా గుర్తుపెట్టుకో. మనం సాధారణంగా ఎలా పడితే అలా గుర్తుపెట్టుకుంటాం. ఈ విధంగా పెద్ద అంశాన్ని చిన్న చిన్న భాగాలుగా గుర్తుపెట్టుకోవడం వల్ల కూడా సమస్య. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నేను అటెన్షన్ అనే స్పెల్లింగ్ రాస్తున్నాను, అటెన్షన్ అనే స్పెల్లింగ్ రాస్తున్నాను. మరి ఇది లైఫ్లో మీరు మర్చిపోకుండా ఉండాలంటే ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే దీన్ని విడివిడి భాగాలుగా విడదీసి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఏ అంటే ఒక రైట్, ఎట్ అన్నా గుర్తుపెట్టుకోవచ్చు, 10 అయినా గుర్తుపెట్టుకోవచ్చు, టెంట్ అన్నా గుర్తుపెట్టుకోవచ్చు, ఆన్ అయినా గుర్తుపెట్టుకోవచ్చు, టెన్షన్ అయినా గుర్తుపెట్టుకోవచ్చు. టెన్షన్ వద్దు మిత్రులారా, అటెన్షన్గా ఉండాలి మనం ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి. సో విస్మృతి గల కారణాలు తెలుసుకున్న తర్వాత మీరన్నిటిని కూడా పారదోలి ఖచ్చితంగా ప్రతి విషయాన్ని గుర్తుపెట్టుకుంటారు. ఇది విస్మృతి. విస్మృతిలో మనం ఎవరు పరిశోధన చేశారు, మరి నిర్వచనాలు ఏమిటి, పట్టిక ఏమిటి, గల కారణాలు ఏమిటి మనం నేర్చుకున్నాం. మీరందరూ కూడా ఒకేసారి నేర్చుకున్నారని అనుకుంటున్నాను. మరొక విషయం విద్యార్థులారా, మన యాప్లో టెట్ సైకాలజీకి సంబంధించి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మనం కేవలం 299 రూపాయలకే కోర్సులు అందిస్తున్నాం. ఈ అవకాశం ఈ రోజు మాత్రమే కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. tet psychology HWOలో సైకాలజీ, DSCలో సైకాలజీ, డిప్యూటీ DOలో సైకాలజీ, డైట్ బీఈడి లెక్చర్లో సైకాలజీ, ఎటు చూసినా సైకాలజీ. మీరు సైకాలజికల్గా స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి మీరందరూ కూడా చక్కగా నేర్చుకోండి. మన యాప్లో EXAMS పెట్టబోతున్నాం. మీరందరూ కూడా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. మరియు చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. అది పేమెంట్ ఇష్యూలైనా, పుస్తకాల గురించి అయినా, కోర్సు అయినా సరే, ఫోన్లు కాదు, మెసేజ్ చేయండి. మన ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు బడి గంట కొట్టాలన్నా వినాలన్నా మన ఛానల్ గంట కొట్టాల్సిందే. కాబట్టి మీరందరూ కూడా చక్కగా గుర్తుపెట్టుకున్నారని ఆశిస్తూ మీ డాక్టర్ Jangam vishwanath.